ఇప్పుడు నాకు ఒక పాయింట్.
హలో అక్క.
ధన్య, రేపు సాయంత్రం నేను ఇంటికి వస్తున్నాను.
అలాగా, సూపర్ అక్క. చూసి చాలా రోజులైంది. అమ్మా, అక్క రేపు ఇంటికి వస్తుందంట.
అలాగా?
బావ కూడా వస్తున్నాడా అక్క?
లేదు, నేను ఒక్కదాన్నే వస్తున్నాను.
ఏం బావ రావట్లేదా?
నేను వచ్చాక చెప్తాను. ఇక్కడ నుంచి ఏమైనా తీసుకురావాలా?
ఎందుకు అడుగుతున్నావు? ఏదైనా విశేషమా అక్క?
ఊరుకోవే.
హలో హలో, కట్ చేసింది.
తనెప్పుడు అంతేగా.
ఎంతైందన్నా?
100 రూపాయలమ్మా.
కాదురా మావా, నువ్వు ఆ ఫోటో చూసావు కదా ముందు.
కాదురా, తప్పకుండా ఇదేరా.
సరే అంతా సెట్ చేశానుగా.
లేదు లేదు లేదు, దాని కలర్ మార్చండి.
నేను చెప్పేది విను మావా, అంతా వర్కౌట్ అవుతుంది.
రేయ్, నేను ఈ స్టైల్లో కావాలని చెప్తున్నాను రా. నేను చెప్పేది మాత్రం ఎందుకు పట్టించుకోవట్లేదు?
అది కాదురా, ఒక్కసారి ట్రై చేసి చూడు.
ఇది సందీప్ ఇల్లేనా?
అఖిల్ తమ్ముడా?
సందీప్ ఉన్నాడా?
బాడీ ఇక్కడేగా ఉండాలి. రే కప్పా ఇటారా, లోపల ఉన్నట్టున్నాడు, పదండి. ఇప్పుడే వస్తాను రా.
సరేరా.
అక్కా బాగున్నావా?
ఆ.
రే సందీప్ ఎక్కడ్రా?
అదిగో అక్కడుంటాడు చూడు.
ఓ రే కప్ప ఇట్రారా. రే నిన్ను కలవడానికి ఎవరో వచ్చారా?
ఎవరు?
నాకేం తెలుసురా. అన్నా 2 గ్లాస్ జ్యూస్ ఇవ్వు.
టీచరా? అయ్యో, మీరెప్పుడొచ్చారు?
ఏ రాకూడదా?
అయ్యో కాదు, నేను మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేయలేదు.
నా క్లాస్మేట్ సెఫీ వాళ్ళ ఇల్లు ఇక్కడే పక్కనే ఉంది.
ఓ
గృహప్రవేశం. మీ ఇల్లు కూడా ఇక్కడే పక్కనే ఉందని తెలిసింది.
ఆహా, సో హ్యాపీ టీచర్.
వచ్చి సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను.
జ్యూస్ తాగండి.
వద్దు.
వద్దా? రే రోషన్, ఇవి అందరికీ ఇచ్చేయి.
ఓకేరా.
ఎక్కడా నీ ఫ్రెండ్స్ ఎక్కడా?
ఎవరి గురించి వెతుకుతున్నారు? ఓ, వాళ్ళ గురించి అస్సలు మాట్లాడొద్దు, ఒక్కడూ రాలేదు. మా అన్నని కలుస్తారా? రండి.
అక్కడే ఆగరా పోకిరి వెధవా. అవును, ఎంతసేపు దేని వెనకాల తిరిగి వచ్చావురా? మోటార్ రిపేర్ చేయడానికి మనుషులు వచ్చారు, వెళ్ళి చూడరా.
సరే వెళ్తాను.
వెళ్ళరా.
సరే వెళ్తాను.
పో నీకురా నీ వెధవా, నీతో ఎలా వేగాలో.
టీచర్ ఒక నిమిషం, లేట్ అవ్వడం లేదు కదా?
అలాంటిదేమి లేదు.
అయితే మీరు లోపలికి వెళ్ళి మా అన్నని కలవండి, నేను ఇప్పుడే వస్తాను. లోపలికి వెళ్ళండి.
అది కాదు సందీప్, నేను.
కొంచెం లెఫ్ట్లో తిరగండి. అవును, కెమెరా లెఫ్ట్కి, కెమెరా నవ్వండి, బాగా నవ్వండి. ఓకే.
ఇటువైపు రండి, ఇటువైపు రండి, ఇటువైపు ఇటువైపు.
ఇటువైపా? ఓకే. మీరు కొంచెం ఇటువైపు రండి. మీరు ఉండండి, బాగా నవ్వండి అబ్బాయి.
కాస్త నవ్వరా.
నవ్వండి నవ్వండి. ఏంటిది? అది సార్.
వస్తాను. కలుద్దాం కలుద్దాం.
ఇప్పుడు కొంచెం బ్రైట్గా నవ్వండి.
సరే.
ఓకే, ఇంకో అది రైట్, సూపర్.
లైట్ చూపించాలా అన్న?
వద్దురా. ఓకే, ఇటు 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 చూడండి.
ఒక నిమిషం, ఒక నిమిషం. ఇలా
మీరిద్దరు ఇటు చూడండి. ఇటు రారా. లైట్ కొంచెం తగ్గింది, బ్రైట్ గా ఉండాలి.
సరే అన్న.
సరిగా పనిచేయరా.
సరేనా? వెళ్ళు.
నన్ను చూడండి, గోడ మీద కొంచెం ఆనుకునేటట్టు ఉండండి.
ఇంతేనా?
ఓకే, లుక్ అటువైపు.
సరే సరే. అన్నా ఇలా రా.
ఇటువైపు ఇటువైపు. గుడ్. అమ్మని పిలవండి, త్వరగా పిలవండి, టైం లేదు కదా.
జ్యూస్.
వద్దు.
మిను, మిను ఇదిగో జ్యూస్ తీసుకో.
అక్కడ ఉంది ఆవిడ.
నేను చూసుకుంటాను.
అవునవును, అది నిజమే.
నికేష్ నాతో రా. ఒక్క నిమిషం, మీతో కొంచెం మాట్లాడాలి. మనం అటు వెళ్ళి మాట్లాడుకుందామా? అదిగో అక్కడే, రండి.
అవునా? అనే రాలేదా? ఓ, పనికెళ్ళాడా?
రండి ఇటువైపు. ఎవరు నువ్వు? ఎక్కడి నుండి వచ్చావు?
నేను సందీప్ టీచర్ని.
ఏ స్కూల్ టీచర్?
చవరా.
చవరనా? చిరంగావు స్కూల్లో చదువుకుంటున్న అబ్బాయికి చవరలతో పనేంటి?
కాదు, సందీప్.
ఏంటి సందీప్? ఇటు ముందు నీ బ్యాగ్ ఇటు చెక్ చేయండి రా. చూడరా ఏముందో అందులో. అయినా నువ్వు ఆ రేణు చెప్పా కదా ఇక్కడికి వచ్చావు.
రేణువా?
ఏంటి రేణునా? తను చెప్పా కదా ఇక్కడికి వచ్చావు. నువ్వు ఒక్క నిమిషం ఉండవే. రేయ్, రేణు చెప్పారా ఇది ఇక్కడికి వచ్చింది?
బ్యాగ్ ఇవ్వరా.
అరే ఏం చేస్తున్నావు?
అక్క, చవరాలో సెంట్ స్కూల్లో ఈవిడ టీచర్.
నేను అడిగితే చవరనా అనే కదా అంది.
మీరున్నారే మీతో. ఏమైంది? ఏమైంది? ఏమైందన్నా? ఏమైందన్నా? అన్నా, అన్నా ఏమైందో చెప్పన్నా. అన్నా ఏమైంది? త్వరగా బండి తీరా.
త్వరగా తీసుకెళ్ళండి.
ఎవరైనా వెళ్ళి పట్టుకోండిరా. త్వరగా కారు తాళం తీసుకురా.
చెప్తున్నాడు కదా. రేయ్, పోలీసులకు ఫోన్ చేయండి రా. భగవంతుడా.
ధన్య, నేను బయలుదేరుతున్నాను, త్వరగా వచ్చేస్తాను.
నువ్వు అసలు ఎక్కడున్నావు? ఎన్నిసార్లు కాల్ చేశాను?
చీరంగావు.
అక్కడేం చేస్తున్నావు? టైం ఏంటో తెలుసాక?
సారీ,
లేట్ అవుతుందంటే ముందే ఫోన్ చేసి చెప్పుండొచ్చుగా.
నేను ఇంటికి వచ్చాక చెప్తాలే.
ఎలాగక్క నువ్వు వస్తావు? ముందు బస్సు దొరుకుతుందా?
అవన్నీ నేను చూసుకుంటాలే, నువ్వు ఫోన్ పెట్టే.
సారీ టీచర్, మీరు ఆ రేణు పంపించిన మనిషేమో అనుకున్నాను.
రేణు అసలు ప్రాబ్లం ఏంటి?
విషయం ఏంటంటే సందీప్ వాళ్ళ అన్నయ్య రేణు ప్రేమించుకున్నారు.
ఓ
కానీ తనంత మంచి కుటుంబానికి చెందింది కాదు. తను ఒక లో కాస్ట్ అమ్మాయి. ఆ జాతిలో ఉన్న వాళ్ళందరూ అంతే. మీరేమంటారు? ఒక మంచి కుటుంబంలో నుంచి సంబంధం వచ్చినప్పుడు తను సరే అన్నాడు. రేణును కూడా వద్దని చెప్పేశాడు. నేను చెప్తే నమ్మరు కానీ ఆ రేణు ఒక మాయల మారిది. తను అనుకున్నది సాధించకపోతే ఊరుకోదు. వీడు కూడా ఏం తక్కువ కాదు. ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఫేస్బుక్ లో మెసేజెస్ పంపిస్తూ ఉంటాడు.
ఓ
మేము మా కుటుంబంలో వాళ్ళనే ఫంక్షన్కి పిలిచాం. మీరు కొత్తగా కనిపించడం వల్ల మీరెవరో మాకు తెలియదు కదా.
ఓ
ఈ సందీప్ మాకు ఈ విషయమే చెప్పలేదు.
రే ఏమైంది? నాకు తెలిసి ఇప్పటికైతే ప్రాబ్లం ఏం లేదు.
అందుకే మీరు రేణు పంపించిన మనిషేమో అని అపార్థం చేసుకున్నాను.
నేను ఒక నిమిషం టీచర్తో మాట్లాడొస్తాను.
పర్లేదు, నాకు అర్థమైంది.
మేము మిమ్మల్ని అలా ఊహించుకోవడంలో తప్పులేదు కదా టీచర్?
టీచర్ ఇంకా మీరు బయలుదేరలేదా?
లేదు. మీ అన్నయ్య ఎలా ఉన్నారు?
అన్నయ్యకి ప్రాబ్లం ఏం లేదు టీచర్. ఈ లెఫ్ట్ చెవి దగ్గర కొంచెం కాలిపోయింది అంతే. యాసిడ్ కదా, జస్ట్ మిస్.
ఓ ఓ
అన్నయ్యని వాళ్ళ డిశ్చార్జ్ చేస్తారు, అమ్మాయిని అరెస్ట్ చేసేశారు.
ఓకే.
ఏ పనికి మనది అలా చేసిందిరా?
ఈ రేణు ఉంది కదా, తన కజినే చేసింది.
దానికి అఖిల్ లాంటి వాళ్ళు దొరకలేదని ఇలా చేసి ఉంటుంది.
అయ్యో టీచర్ బాగా లేట్ అయిపోయింది, నేను డ్రాప్ చేస్తాను రండి.
అయ్యో నీకెందుకు శ్రమ, నేను వెళ్ళిపోతానులే.
అరే ఇందులో ఏముంది, నేను ఎలాగో మందుల కోసం వెళ్తాను కదా, నేను డ్రాప్ చేస్తాను రండి.
ఓ ఓకే.
టీచర్ రేపు మ్యారేజ్కి వస్తారు కదా?
అయ్యో రాగలనో లేదో తెలీదు.
అలాగా, మీరే అపార్థం చేసుకోకండి.
లేదు పర్వాలేదు, పర్లేదులేండి.
ఎవరో ఏంటో తెలియక చేశాను. టీచర్ని పంపించేసిరారా?
రండి.
ఈ కాలంలో అమ్మాయిలు ఎలా రివోల్ట్ చేస్తారో తెలీదు కదా సందీప్?
అవును నిజమే teacher. Acid, petrol bomb, gun, గూండాలు, పగ తీర్చుకోవడానికి ఇలా చాలా మార్గాలున్నాయి. టీచర్ ఒక నిమిషం. అన్నా
రే, దారిలో ఏటీఎం ఉంటే డబ్బు తీసుకురా, ఇక్కడ ఇవ్వాలి.
ఎంత తీసుకురావాలి?
10,000 తీసుకురా.
సరే అన్నా.
ఆ రోజు చాలా ఫొటోస్ తీసుకున్నారు కదా, ఇదంతా నీ ఫేస్బుక్ నుంచే సేవ్ చేసుకున్నాను.
ఓ అవి మెమరబుల్ డేస్ కదా టీచర్, క్లిక్ చేయకపోతే మిస్ అయిపోతాయి. ఆ రోజు అందరం మంచి మూడ్లో ఉన్నాం. ఆ రోజు నిజంగా సూపర్ వైబ్ టీచర్. ఎలాగో మీకు తెలుసు కదా, స్పోర్ట్స్ మీట్లో మేము కప్పు గెలవడం అది మూడోసారి.
మీరెలా గెలవకుండా ఉంటారు? నీతో సహా మీ టీంలో అందరికీ 19 ఏళ్లు కదా.
అదంతా మేనేజ్మెంట్ చేసిన ట్రిక్ కదా టీచర్. మమ్మల్ని వాళ్ళు క్లాస్ రూమ్లో ఓడిస్తారు, మేం వాళ్ళని గ్రౌండ్కి వెళ్ళి గెలిపిస్తున్నాం. మాకు కంఫర్టు, వాళ్ళకి కంఫర్టు.
మా స్కూల్లో అలాంటివి జరగవు.
అందుకే కదా ఓడిపోయారు.
అవును, నీ ఫ్రెండ్స్ అందరూ ఎక్కడా?
ఇంకా ఫ్రెండ్స్ అండి టీచర్, ఎలాగో స్కూల్ అయిపోయింది, అందరూ వాళ్ళ మార్గాల్లో వెళ్ళిపోయారు. ఇక వాళ్ళని ఎప్పుడు కలుస్తానో ఏంటో.
ఆ సుజిత్.
హలో, ఇంటికి వెళ్ళావా?
దారిలోనే ఉన్నాను.
ఏ ఇంత లేటు?
గీతు షాపింగ్ చేయాలంటే తనతో వచ్చాను, అందుకే లేట్ అయింది.
ఓకే, రీచ్ అవగానే మెసేజ్ చేయి. నేను.